kathaamaalikaకు స్వాగతం. paropakari paapanna kathalu. పాపన్న చదువు. ఒక ఊళ్ళో పాపన్న అనే కుర్రవాడుండేవాడు. చిన్నతనంలోనే వాడి తండ్రి చనిపోగా తల్లే వాణ్ణి కష్టపడి పెంచింది. ఒకరికి సహాయపడటమంటే పాపన్నకు ఎంతో ఆనందం. ఇరుగు పొరుగు వాళ్లకు, ఎరిగిన వాళ్లకు, ఎరగని వాళ్లకు, దారిలో కనిపించిన వాళ్లకు ఏ విధమైన సహాయం కావలసి వచ్చినా సంతోషంగా చేసేవాడు. ఇతరులకు సహాయం వెళ్ళేటప్పుడు వాడికి ఒళ్ళుపై తెలిసేది కాదు. తన సొంత పనులను కూడా మర్చిపోయేవాడు. అందుచేత వాడు గ్రామానికి అంతటికీ జీతము బత్తము లేని నౌకరయ్యాడు. వాణ్ణి అందరూ పరోపకారి పాపన్న అని పిలిచేవాళ్ళు. అస్తమానం అందరికీ ఏదో రకమైన పనులు చేస్తూ ఉండటం వల్ల పాపన్న మంచి పనిమంతుడయ్యాడు. అదీకాక వాడి సహాయం పొందిన వారిలో కొందరైనా వాడి చేతిలో ఒక తినే వస్తువో రెండు రాగి డబ్బులో పెడుతుండేవారు. ఇవ్వకపోతే వాడు అడిగేవాడు కాదు, ఇస్తే తీసుకునేవాడు అంతే. ఇదంతా చూసి వాడి తల్లి తన కొడుకు ప్రయోజకుడవుతాడని ఎంతో సంతోషించింది. కానీ రాను రాను పాపన్న పరోపకారి బుద్ధి గొప్ప అనర్థంగా తయారైంది. వాడు రోజూ నీళ్ల కోసం చెరువుకు వెళ్ళేవాడు. అక్కడ ఏ ముసలిదో ముసలివాడో ఈ బిందె కాస్త సహాయం పట్టు నాయనా అని అడిగితే, ఎందుకులేండి, మీ ఇంటికి నేనే పట్టుకొస్తాను అని తన బిందె అక్కడే వదిలేసి వాళ్ల బిందెను వాళ్ళ ఇంటికి చేర్చి మరీ వచ్చేవాడు. ఈ ధోరణి చూసి తల్లి పాపన్నతో, ఎంతసేపు నువ్వే ఇతరులకు సహాయం చేస్తున్నావు, కానీ ఇతరులు కూడా నీకు సహాయం చేయవద్దట్రా? తనకు మాలిన ధర్మం ఎక్కడైనా ఉంటుందా? నీ కష్టానికి ఏదో కొంత ప్రతిఫలం లేకపోతే ఎలా నాయనా అన్నది. వాళ్లకే లేకపోతే పాపం మనకేమిస్తారమ్మా అన్నాడు పాపన్న. ఒక ఏడు ఉత్తాన ద్వాదశి నాడు ఉదయం పాపన్న తల్లి దోశలు పాయసము చెయ్యాలనుకున్నది. ఆమె పాపన్నకు డబ్బులిచ్చి పప్పు బెల్లము యాలకులు తీసుకురా అని పంపింది. పాపన్న దుకాణానికి పోతుంటే కందారెడ్డి వీధి అరుగు మీద కూర్చొని ఉన్నాడు. ఆయన పాపన్నను చూడగానే, పాపన్న కాస్త ఉపకారం చేసి పెట్టాలి, మా పని మనిషి రామి ఇంతవరకు రాలేదు, కాస్త దాని గుడిసెకి వెళ్ళి వెంటనే రమ్మంటున్నారని పిలుచుకురావాలి అన్నాడు. ఈ రామి రెండిళ్ల వాళ్లకు పాలు పోస్తుంది. ఉదయమే పాలు పితికి ఆ రెండిళ్ల వాళ్లకు పాలు ఇచ్చి కందారెడ్డి గారింట పనికి వెళ్తూ ఉంటుంది. కానీ ఈరోజు పాలు పితకటం ఆలస్యమైంది. పాపన్న వచ్చి రెడ్డిగారు రమ్మంటున్నారు అని చెప్పే సమయానికి అప్పుడే పాలు పితకటం పూర్తయింది. అవును నాయనా, ఇవాళ ఆవు మొండికెత్తటం చేత పాలు పితకటం ఆలస్యమైంది. కాస్త ఈ పాలు వాడుక ఇళ్లకు చేర్చావంటే నేను ఇప్పుడే రెడ్డిగారింటికి బయలుదేరుతాను అన్నది రామి. ఇటు రామికి అటు కందారెడ్డి గారికి కూడా ఉపకారం చేసినట్టుంటుందని పాపన్న పాలు తీసుకొని రామి చెప్పిన రెండిళ్లకు అందించి వస్తుండగా నెత్తిన పెద్ద మూట పెట్టుకుని రొప్పుతూ రోజుతూ పురోహితుడు సుబ్బశాస్త్రులు ఎదురయ్యాడు. సమయానికి కనపడ్డావు పాపన్న, బరువు మోయలేక చస్తున్నాను. కాస్త ఈ మూట మా ఇంటి దాకా చేర్చుదు, పుణ్యం ఉంటుంది అన్నాడు ఆయన. ఇవ్వండి స్వామి అని పాపన్న పురోహితుడి మూటను వారింటి దాకా మోసుకుపోయి అక్కడ నుండి అంగడికి వెళ్ళాడు. అంతకు మునుపే కరణం గారు ఒక మూట బియ్యం అంగడిలో కొని కూలీవాడి కోసం చూస్తున్నాడు. ఆయన పాపన్నను చూడగానే, నాయనా పాపన్న, కూలీవాడు దొరకలేదు, కాస్త ఈ బియ్యం మా ఇంటికి చేరుస్తావేమిటి? వంట సిద్ధమై ఉంటుంది, అన్నం తిని మరీ వెళ్దువుగాని అన్నాడు. పాపన్న కరణం గారింటికి బియ్యం చేర్చి అక్కడే భోజనం చేసి ఆకలి బాధ తీరింది గనక మళ్ళీ పరోపకారం చేస్తూ 3 జాములప్పుడు ఎవరి పని మీదనో తన ఇంటి వైపుగా వచ్చాడు. తల్లి వాణ్ణి చూసి కేకపెట్టి పిలిచి, పొద్దుననగా వెళ్తివి, పప్పు బెల్లము యాలకులు ఏవిరా అన్నది. ఇదిగో ఇప్పుడే వెళ్ళి తెస్తానమ్మా అన్నాడు పాపన్న. ద్వాదశ గడియలు దాటిపోయాక ఇప్పుడు తెచ్చి మాత్రం ఏం లాభం అంటూ తల్లి వాణ్ణి గట్టిగా తిట్టింది. ఇది జరిగాక ఆమెకు పాపన్నను గురించి పెద్ద దిగులు పట్టుకున్నది. వాడి పరోపకారి ధోరణిని ఈ విధంగా సాగనిస్తే వాడు ఎందుకు కొరగాకుండా పోతాడని అనుకుని ఆమె కాస్త తెలిసిన వారిని సలహా అడిగింది. మంచి గురువు దగ్గర చేర్చి చదువు చెప్పిస్తే పాపన్న బాగుపడతాడు, ఆ పని చెయ్యి అని పెద్దలు సలహా ఇచ్చారు. కోణంగిపురంలో ఒక గురువు ఉన్నాడు. పాపన్నను ఆయన దగ్గరికి పంపటానికి తల్లి నిశ్చయించింది. పాపన్న కూడా కొత్త చోటకి వెళ్ళి కొత్త మనుషుల మధ్య తిరగటానికి ఉబలాట పడ్డాడు. పాపన్నకు పనులు చేయటంలో అమితమైన ఆనందం ఉందని గురువు త్వరలోనే గ్రహించాడు. ఆయన 3 సంవత్సరాల పాటు పాపన్న చేత అంతులేని చాకరీ చేయించుకొని అక్షర జ్ఞానం కలిగించాడు. ఆ పైన పరోపకారార్థమిదం శరీరం పరం పరోపకారార్థం యో జీవతి సజీవతి ఉపకారః పరమో ధర్మః మొదలైన ముక్కలు వాడికి నచ్చేవి 4 చెప్పి, నీ చదువైపోయింది వెళ్ళిపోరా అన్నాడు. మరొక పరోపకారి పాపన్న కథతో మళ్ళీ కలుద్దాం. సెలవు. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. మరిన్ని కథలకై మా kathaamaalika ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.